రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ సాధించే దిశగా మినరల్ రంగాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీర్చిదిద్దుతామని కేంద్ర బొగ్గుగనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి వెల్లడించారు. ఢిల్లీలో జరిగిన డిస్ట్రిక్ట్ మినరల్ ఫౌండేషన్ ప్రదర్శన వర్క్షాప్ను కిషన్ రెడ్డి ప్రారంభించారు. ఈ వర్క్షాప్లో దేశవ్యాప్తంగా అరవై జిల్లాల కలెక్టర్లు, మరో నూట అరవై మంది జిల్లా స్థాయి అధికారులు, వివిధ రాష్ట్రాల మైనింగ్ కార్యదర్శులు హాజరయ్యారు. ఇందులో భాగంగా పలు రాష్ట్రాలు సాధించిన పనితీరును అభినందిస్తూ వారికి కేంద్ర మంత్రి ప్రశంసా పత్రాలు అందజేశారు. రెండు వేల పదిహేనులో ప్రధానమంత్రి ఖనిజ క్షేత్ర కళ్యాణ్ పథకంలో భాగంగా డిస్ట్రిక్ట్ మినరల్ ఫౌండేషన్ డిఎంఎఫ్ను ఏర్పాటు చేశారు. సహజ వనరుల ద్వారా వచ్చే ఆదాయం స్థానికులకు లబ్ధి చేకూర్చాలన్నదే డిఎంఎఫ్ల ముఖ్య లక్ష్యం. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ మినరల్ రంగంలో ఆత్మనిర్భరత సాధించేందుకు ప్రపంచ దేశాలతో దౌత్య సంబంధాలు మెరుగుపరుచుకునేందుకు ప్రధాని మోదీ శ్రమిస్తున్నారన్నారు. ప్రస్తుత ఐదు దేశాల పర్యటనలో ప్రధాని మోదీ మినరల్ రంగం ప్రాముఖ్యతను వివరించారన్నారు. ఆత్మనిర్భర్లో భాగంగా బొగ్గు, ఖనిజ రంగాలను మరింత శక్తివంతంగా తీర్చిదిద్దుతున్నామని, ఇప్పటికే రికార్డు స్థాయిలో ఒక బిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి సాధించినట్లు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. భవిష్యత్తులో బొగ్గు దిగుమతులపై ఆధారపడకుండా ఆత్మనిర్భరత సాధించే దిశగా కృషి చేస్తున్నట్లు చెప్పారు. డిఎంఎఫ్ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి క్షేత్రస్థాయిలో అద్భుతమైన మార్పులు తీసుకొస్తున్నాయన్నారు. డిఎంఎఫ్ను ఒక మిషన్ మోడ్లో ముందుకు తీసుకెళ్లాలని జిల్లా కలెక్టర్లకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సూచించారు.
చాలా సంతోషం. ఈరోజు మైనింగ్ మినిస్ట్రీ ద్వారా డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ వర్క్షాప్ ఆజ్ ఢిల్లీలో ఏర్పాటు చేశాము. ఈ యొక్క వర్క్షాప్లో అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి డిఎంఎఫ్ యాక్టివిటీ, మైనింగ్ యాక్టివిటీ ఉన్నటువంటి కలెక్టర్లను కూడా ఆహ్వానించాము. తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా చాలా మంది కలెక్టర్స్ ఇక్కడికి రావడం జరిగింది. ఇతర నోడల్ ఆఫీసర్స్ కూడా వచ్చారు. స్టేట్ మైనింగ్ సెక్రటరీస్ లేకపోతే మైనింగ్ ఆఫీసర్స్ కూడా వచ్చారు. మైనింగ్ ఎఫెక్టెడ్ ఏరియా ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి పర్యావరణ సమస్యలు కావచ్చు, ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం కావచ్చు, లేకపోతే అక్కడ గ్రీనరీ పెంచే విషయంలో కావచ్చు, ఇలాంటి విషయాల పట్ల డిఎంఎఫ్ ద్వారా వసూలయ్యేటువంటి డబ్బు ఈరోజు ఆయా ప్రాంతాలలోనే ఖర్చు పెట్టే విధంగా, ఎఫెక్టెడ్ ఏరియాలో ఖర్చు పెట్టే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకే ఈరోజు మరి జిల్లా కలెక్టర్స్ ని డిఎంఎఫ్ ఫండ్ ఖర్చు పెట్టడం కోసం చైర్మన్ గా జిల్లా లెవెల్లో నియమించారు.